ఎంత ప్రమాదంలో ఉన్నాడు కూడా తెలుసు అది ఒక్కటి గుర్తుపెట్టుకో మీరు అందరు గుర్తుపెట్టు ఎవరు మనోడో తెలియదు ఎవడు పరాయోడో తెలియదు అప్పటికే ఆయన లెక్క లెక్కచేటోళ్ళ అది ఇప్పుడు ఆయన అసలు వినేవాడు కాదు ఏమైతే అది వస్తుంది అని దాన్ని ఉన్నాడు కానీ జగన్ కాపాడు అది ఒక్కటే మనం ఒకటి

అన్న చెప్పాడంటే మీటింగ్ ఫోన్ చేస్తాం అందరు కూడా మీరు చూస్తున్నారన్నా లైక్ హౌ మచ్ ఎఫర్ట్ పుట్టింగ్ అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి నేను లేఅవుట్ అమలాపురం పట్టణానికి అతి చేరువలు ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్తో ప్లాట్లు అమ్మకము కలవు అందరికి అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ మీ సొంత ఇంటికలను సాకారం చేసుకోండి ధనలక్ష్మి వెంచర్స్ ఈ ముక్కాముల బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో సెల్ డబల్ నైన్ ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ డబల్ టూ సెవెన్ మరియు నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ టూ త్రీ ఫోర్ డబల్ ఫైవ్